రెండు మూడు రోజులుగా చర్చనీయాంశం అవుతున్న బెంగళూరు rave party వ్యవహారం మీద తాజాగా హేమ స్పందించింది. నిజానికి బెంగళూరు రేవ్ పార్టీలో ఆమె పాల్గొన్నట్లు వార్తలు వచ్చిన కొద్దిసేపటికే ఆమె తాను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నానని ఒక వీడియో రిలీజ్ చేసింది. అది చూసిన బెంగళూరు ఆమె తప్పుదోవ పట్టిస్తోంది అంటూ ఆమె బెంగళూరులోనే ఉన్నట్లు కొన్ని ఫోటోలు, వీడియోలు రిలీజ్ చేశారు. దీంతో హేమ అడ్డంగా బుక్ అయిందంటూ మీడియాలో, సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. అయితే ఇంత జరుగుతున్న సమయంలో హేమ తన సోషల్ మీడియాలో బిర్యానీ వండుతున్న వీడియో షేర్ చేయడం మరింత చర్చనీయాంశమైంది. అయితే తాజాగా ఈ విషయం మీద ఆమె స్పందిస్తూ ఈ పార్టీ గురించి అన్ని విషయాలు చెప్తానని చెప్పుకొచ్చింది. నేనే తప్పు చేయలేదు. ఇప్పటికే అందరికీ క్లారిటీ ఇచ్చాను. ఇప్పుడు నేనే ఇప్పుడు నేను హైదరాబాద్లోనే ఉన్నాను. కానీ బెంగళూరులో ఉన్నట్టు ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతానికి నాకు కొంచెం స్పేస్ కావాలి. ఒక రెండు రోజుల్లో నేనే స్వయంగా మీడియా ముందుకు వచ్చి అందరి సంగతి తేలుస్తా. నేను భయంతో పారిపోయేదాన్ని కాదు. ఒకవేళ అలా చేసేదాన్ని అయితే రెండు మూడు రోజుల్లో వచ్చిన దాదాపు ఐదు వందల ఫోన్ కాల్స్ అటెండ్ చేసి మీడియా వాళ్ళతో మాట్లాడేదాన్ని కాదు. ఇది ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో, దీని వెనుక ఎవడున్నాడో, ఎవడు చేయిస్తున్నాడో అన్నీ కనిపెడతా. అప్పుడు అందరి సంగతి తేలుస్తా అంటూ ఆమె కామెంట్స్ చేసింది.